Audio Jungle.
Maddigaruvu మండలం కోసం గిరిజనుల ఆందోళన రోజురోజుకు మిన్నంటుతున్నాయి. మద్దిగరువు మండల సాధన కమిటీకి అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలోని ఇంజరి పంచాయతీ పలువురు నాయకులు మద్దతు తెలిపారు. ప్రజలందరూ మద్దిగరువు మండలం ఏర్పాటు చేసినట్లు అయితే విద్య, వైద్యం, రోడ్డు, నౌకలు, రోడ్డు సదుపాయం వంటి అభివృద్ధి కార్యక్రమాలలో అన్ని విధాలుగా వీలుగా ఉంటుందన్నారు. ప్రజలు సహకార తీర్మానం చేసి అందించారు. ఈ కార్యక్రమంలో మద్దిగరువు మండల సాధన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పనికి వస్తుంది మాకు. పెదబయలు వెళ్ళాలైతే చాలా దూరం అండి. ఆడవారు కూడా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారండి. మాకు మద్దిగర మండలం కావాలండి.
ఇ- ఇప్పుడు మద్దిగరు మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు ప- పెదబయలు వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు, మద్దిగరు రావాలంటే ఎన్ని కిలోమీటర్లు అమ్మా?
మద్దిగారు దగ్గరండి మాకు.
దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఓ పది కిలోమీటర్లు ఉంటాయి. ఇప్పుడు గోమంగల్ కూడా మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు మద్దిగర ఉంటే బాగుంటాయా లేకపోతే
మద్దిగారు మద్దిగారు ఉంటే బాగుంటుంది. మాకు మద్దిగారే కావాలండి.
ఓకేనా.
సార్ మాది గజ్జాడు అండి. నా పేరు ముండుపల్లి భూపత్రావు సార్ అండి. అయితే మాది ఇంజేరు పంచాయతీ సార్, పెదబయలు మండలం. కావున పెదబయలు కానీ మేము డ్రైవింగ్ చేయాలంటే మాకు ఊరు నుంచి అలాగ ఒక మినిమం ఒక ఎనభై కిలోమీటర్లు వస్తుంది సార్. అదేవిధంగా మళ్ళీ పని అయిపోద్దని నమ్మకం మీద వెళ్ళినా కూడా పని అవ్వట్లేదు సార్. పని పని అవ్వకపోతే పెదబయలులో ఒక నైట్ రెండు నైట్లు ఉండిపోవాలి, అయినా కూడా పని అవ్వట్లేదు. అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మండలం మద్దిగరగని పడితే మాకు ఆ రాంగపో కొంచెం దగ్గర అవుతుంది. మాకు హాస్పిటల్కి కానీ లేదంటే బ్యాంక్ పనులు కానీ ప్రతి దాంట్లో కూడా మాకు లోకల్ ఉన్నాం కనుక మాకు మద్దిగరే మండలం పడాలని మా రిక్వెస్ట్ సార్. పెదబయలు అయితే దూరం. ఇది మాకు గ్రామం తరపున రెండు మూడు మాటలతో నేను సలహా ఇస్తున్నాను సార్.